ప్రజలకు స్పష్టంగా హామీలు ఇచ్చారు. సంపద సృష్టిస్తాం, మీకు చేరువవుతాం, ఈ పథకాల కన్నా మెరుగ్గా చేస్తాం, బంగారు భవిష్యత్తు అన్నారు, బంగారు బాటలు అన్నారు, రోడ్డు వేసామంటున్నారు. ఇదివరకు గుంతల రోడ్డు, ఇప్పుడు రోడ్లు వేసామంటున్నారు. 6 నెలల క్రితం మొదలుపెట్టారు. 6 నెలల క్రితం వేసిన రోడ్డు పదండి చూపిస్తారు, మళ్ళా గుంటలు పడి ఉంటాయి. అంటే మీ కార్యకర్తల కోసమా, లబ్ధి చేకూరాలని ఏ విధంగా దాన్ని సమర్థించుకుంటారు? ఇసుక గురించి మాట్లాడారు, యథేచ్ఛగా లారీలు పోతున్నాయి. గ్రావెల్ గురించి మాట్లాడారు, ఎవరు ఏ బండిని ఆపటం లేదు. వెంకటగిరి నియోజకవర్గంలో సైదాపురంలో ఉన్న క్వాడ్స్ ప్రతిరోజు సాక్షిలో కాదు, ఈనాడు ఆంధ్రజ్యోతిలో వస్తుంది. ఎవరు దీనికి బాధ్యులు? ఏం చేస్తుంది కూటమి ప్రభుత్వం? అధికారులకి ఒకటే విన్నపం, మీ మీ నిధులు సరిగా నిర్వర్తించండి, ప్రజలకు అన్యాయం చేయొద్దు. ప్రభుత్వం ఉంది కాబట్టి కొందరికి ఎక్కువ సాయం చేయాలనుకుంటారు, చేయండి. ఇదివరకు కూడా చెప్పాం, మా పార్టీ వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ ప్రజలు కానీ ఎవరిని ఇబ్బంది పెట్టినా మీరు పరిహారం చెల్లించక తప్పదని మరొకసారి తెలియజేస్తూ, ఇది మళ్ళీ కలెక్టర్ దృష్టికి తీసుకుపోతాం. ఒక ఫోటోలే కాదు, వీడియో ప్రూఫ్లు కూడా ఉన్నాయి. ఇలాంటి దుశ్చర్యలు మానుకొని ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వంగా, ప్రభుత్వం ఎప్పుడూ ఉంటుంది కాబట్టి ప్రభుత్వాల్లో మీరు ప్రభుత్వ ఉద్యోగులుగా మీరు సరిగా పనిచేయాలని మరొకసారి తెలియజేసుకుంటూ, మీడియా మిత్రుల ద్వారా ఈ విషయం నలుగురికి తెలియజేయాలని కోరుకుంటూ, 3 రోజుల్లో ఉగాది వస్తుంది. వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు మరియు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.